తంత్ర జ్యోతిష్యంలో తంత్ర జ్యోతిషం అనేటువంటి ఈ వీడియోలో భాగంగా మనము ఇరవై ఏడు నక్షత్రాలకు సంబంధించినటువంటి ఫుడ్ ఆహార పదార్థాలు ఏమని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. అశ్విని నక్షత్రం అంటే మురుకులు అంటే జంతికలు. భరణి నక్షత్రం అంటే ఆపం, ఆపం లేదా ఉసిరికాయ, పండ్లో ఉసిరి ఉసిరికాయ వస్తుంది, ఆపాలు వస్తాయి. కృతిక నక్షత్రం అంటే గారెలు. రోహిణి నక్షత్రం అంటే జిలేబీ. మృగశిర నక్షత్రం హల్వా. ఆరుద్ర నక్షత్రం బొరుగులు అంటే మరమరాలు. పునర్వసు నక్షత్రం అంటే పాయసం, పాలతో చేసిన అన్నం. పుష్యమి నక్షత్రం అంటే సాంబార్ అన్నము. ఆశ్లేష నక్షత్రం అంటే లడ్డు. మకా నక్షత్రం అంటే అతిరసాలు. పుబ్బా నక్షత్రం అంటే పెరుగన్నం. ఉత్తర నక్షత్రం అంటే పులిహోర. హస్త నక్షత్రం అంటే ఆరంజు, అదేవిధంగా తేనె పెట్టు కూడా వస్తుంది. చిత్తా నక్షత్రం అంటే చక్కెర పొంగలి. స్వాతి నక్షత్రం అంటే కాఫీ, తేనె వస్తుంది. విశాఖ నక్షత్రము వెన్న, నెయ్యి, కరివేపాకు పొడి, అన్నము ఇవన్నీ వస్తాయి. అనురాధ వచ్చి మీకు పొంగలి. జ్యేష్ఠ నక్షత్రము మన మ్యాంగోతో చేసినటువంటి చట్నీ, మ్యాంగో చట్నీ వస్తుంది. అదేవిధంగా మూలా నక్షత్రము మిరియాలతో చేసినటువంటి ఆహారం, పెప్పర్ వడలు, ఇట్లా మిరియాలతో చేసినటువంటి ఆహారం వస్తుంది. పూర్వాషాఢ నక్షత్రము కొబ్బరి పాలతో చేసినటువంటి అన్నము, కొబ్బరి రైసు చట్నీ కూడా వస్తుంది. ఉత్తరాషాఢ నక్షత్రము రకరకాల పిండి వంటలు వస్తాయి. శ్రవణ నక్షత్రము ఇడ్లీ, కేసరి ఇవన్నీ వస్తాయి. ధనిష్ట నక్షత్రము దోశ, మనం తినేటువంటి దోశ ధనిష్ట నక్షత్రం. శతభిష నక్షత్రము నల్లని ద్రాక్ష, సేమియా ఉప్మా. పూర్వాభాద్ర నక్షత్రము మామిడి పండ్లు, పసుపు రంగు లడ్డూసు అంటే మోతీచూర్ లడ్డు అంటారు కదా, అది ఆ టైప్ వస్తాయన్నమాట. ఉత్తరాభాద్ర నక్షత్రము పిండి పదార్థాలు, రకరకాల పిండి పదార్థాలు ఉత్తరాభాద్ర నక్షత్రంలోకి వస్తాయి. నువ్వుల నూనెతో చేసినటువంటి పదార్థాలు కూడా వస్తాయి. రేవతి నక్షత్రము పుదీనా, కొత్తిమీర, ఆకుకూరలతో చేసినటువంటి ఆహారం వస్తుంది.